వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ఎత్తినను ఇంద్రజాల గురుడెత్తిన పరమనంగా మన్మధుండెత్తిన పువ్వు వింటి మదమెత్తిన తుమ్మెద పిండు నారినా చిత్తజ రాజ్యలక్ష్మికభిషేకము సేయ శివుండు కాంతకయ్యెత్తిన నీలకుంభరుచి హిండనమోయనను అద్భుతంబుకన్. ఇంద్రజాలికుడు చేతదాల్చిన నెమలిపింఛములాగా, మన్మథుడు చేతదాల్చిన పుష్పధనస్సుకు కూర్చబడిన తుమ్మెద నారిలాగా, మన్మథ రాజ్యలక్ష్మికి అభిషేకము చేయడానికి శివుడు చేతదాల్చిన నల్లని కుండ కాంతి వ్యాపనము అన్నట్లుగా ఆశ్చర్యకరంగా కొప్పు వచ్చిందట. నిరిమిగులగలిగి నలుపై తరచై మదన ప్రతాపదావాగ్నిశిఖల్ మెరయునవధూ మమనగా తెరవకు కచభరము వచ్చే దేవుని కరుణన్ తెరవకు కచభరము వచ్చే దేవుని కరుణన్. వంపులు తిరిగినదై నల్లనిదై దట్టమైనదై మన్మధుని పరాక్రమము అనే కార్చిచ్చు జ్వాలలు వెలువరించే పొగనా అన్నట్లుగా పరమేశ్వరానుగ్రహముతో ఆ దాసికి కేశభారము మహాద్భుతముగా ఉద్భవించింది. వచ్చినను ఆనందవారిధిలో తేలి జంగమయ్య పదాంబుజముల కిరిగి అతని ఆనతి మీద చతురలంకారంబులాచరించి మహేశ్వరార్చనంబు చేసి ఎప్పటి ఎట్ల చిత్తజాతుని బాసి చనుదెంచురతియనా మనుజ విభుని సన్నిధికేదించి సముచిత స్థితి మృక్కి లేచిన వెరగంది చూచి విభుడు ఆజ్ఞ వెట్టించి చేతడియారదిపుడు దీనికెభంగి మోహనంబైన వేణి కలిగే ఈ మాయ మంగలికతనగాదే వాని త్రెమ్మన్న క్రమ్మర వనిత మృక్కి.
పరమేశ్వర అనుగ్రహం వలన కచభరము కలగగా సంతోష సాగరంలో ఓలలాడి పూజ్యుడైన జంగమయ్య పాదపద్మాలకు నమస్కరించి అతని ఆజ్ఞ మేరకు అలంకరించుకుని అతనిని అర్చించి ఎప్పటిలాగానే మన్మధుని విడిచి వెళుతున్న రతీదేవిలాగా రాజసన్నిధికి వచ్చి నమస్కరించి లేచి నిలబడగా రాజు వెరగుపడి దండించి ఎంతోసేపు కాలేదు, ఇంతలోని ఈ దాసికి ఇంత చక్కని కేశబంధం ఎలా కలిగింది? ఈ మాయ మంగలిదే కావచ్చు, వాడిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. దాసి మళ్లీ నమస్కరించి ఇలా అంటోంది. విన్నపమాదరింపు పృథివీవరా మంగలి మాయలేనియున్ పన్నడు మీ మహాజ్ఞకొక భంగము కల్గునే సర్వమంగళాసన్న మనోహరాంగము ఒక జంగమలింగము నా గృహంబులో నిన్నటి నుండియున్ కరుణ నివ్వటిలన్ వసించియుండుటన్. నీ కృపలేక భంగపడి నేజని ఆతని దివ్యపాదనాళీకయుగంబులన్ బడి ఫలించె మదీయ తపంబటంచు బాష్పాకుల నేత్రనై పొగులను ఆ కరుణాంబుధి నాసిరంబుపై శ్రీకర పల్లవం విడినా చిత్రముగా చనుదెంచె వెంట్రుకల్. ఓ రాజా, నా మనవి విను. మంగలి ఏ మాయా కల్పించలేదు. మీ ఆజ్ఞకు భంగం కలుగుతుందా? సర్వమంగళకు మనోజ్ఞమైన శరీరము కలవాడైన ఒకానొక జంగమలింగము నా ఇంటిలో నిన్నటి నుండి విడిది చేసి ఉన్నాడు. నీ దయలేక అవమానం పొంది నేను ఇంటికి పోయి అతని పాదపద్మములపై వ్రాలి నా తపఃఫలం ఇలా పండింది అంటూ కన్నీళ్లతో శోకింపగా ఆ దయాసముద్రుడు నా తలమీద తన కరపల్లవాన్ని ఉంచగా చిత్రముగా వెంట్రుకలు ఉద్భవించాయి అని చెప్పింది. నిజానికి మిండజంగము శివుడే అన్న విషయం దాసికి తెలియదు. జంగములందరూ శివులే అన్నది వీరశైవ సంప్రదాయం. తదనుగుణంగానే దాసి సర్వమంగళా మనోహరంగుడని పలికింది. అనవుడు కనుగొనలన్ కొనలుసాగు కనలునకనుకూలంబైన హృదయంబు సదయంబుగా నునరించి చతుర్దధి వలయిత క్షితిపతి కతిపయహిత పురోహిత సచివ సహితంబుగాను అమ్మత్యకంటి ఇంటికింజని జంగమలింగంబు పదాంభోజంబుల కరాంభోజ ముఖాంభోజంబులన్ పూజించి వినయ వినమితోత్తమాంగుండై ఇట్లని. దాసి ఈ విధంగా చెప్పగానే కన్నులలో వ్యాపించిన కోపానికి అనుకూలమైన మనస్సును కరుణతో కూడినదానిగా చేసి నాలుగు సముద్రాల చేత చుట్టబడిన భూమికి నాథుడైన యాదవరాజు కొంతమంది హితపురోహితులు మంత్రులతో కూడా ఆ దాసి ఇంటికి చేరుకుని జంగమలింగము పాదపద్మములకు నమస్కరించి వినయ వినమితగాత్రుడై నిలిచాడు.